ఈ లోకము, ఈ ప్రపంచము, మనం అనుభవిస్తున్నటువంటి ప్రతీదీ కూడా దేవుని మూలముగానే కలిగి ఉన్నది. కానీ లోకమాయనను తెలుసుకొనలేదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సమస్తం ఇచ్చినటువంటి దేవునిని మనము తెలుసుకోని స్థితిలో ఉన్నట్లయితే మనము చీకటి సంబంధులమే, జీవము కలిగిన వారము కాము, వెలుగు సంబంధులము కాదు. కనుక దేవుని మూలముగా కలిగినటువంటి మనము దేవుని ఆశ్రయించే వారిగా ఉండాలి. ఆయన సొంత జనులైనటువంటి మన యొద్దకు వచ్చి ఉన్నాడు. ఆయన సొంత జనమైనటువంటి మనలను మనము ఆయనను అంగీకరించలేదు. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారిని ఎవరైతే అంగీకరిస్తారో అనగా.